నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం నమస్తే తెలంగాణ బతుకమ్మలో ప్రచురింపబడిన, ఆదివారం నాడు ప్రచురింపబడిన డాలర్స్ డ్రీమ్ అనే ఒక కథను విందామండి. రచించిన వారు సూర్య గండ్రకోట గారండి. వీరు ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు సాహిత్యంతో ఎంఏ చేశారండి. తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకులో 32 ఏళ్ళు సర్వీస్ చేసి ఏజీఎంగా పదవీ విరమణ చేశారు. ఈయన రాసిన కథలు ఇప్పటి వరకు 95 కథలు ప్రచురితమయ్యాయి. వాటిలో 35 కథలు బహుమతులు గెలుచుకున్నాయి. ఆనందహేళ, కలలు కౌముది, జాబిల్లి కోసం ఆకాశమల్లె నవలలు ప్రచురితమయ్యాయి. ప్రస్తుతం అంతఃశత్రు అనే 5వ నవల తపస్వి మనోహరం పత్రికలో సీరియల్గా వస్తోంది. వ్యక్తిత్వ వికాసం కలిగించే పద్యాలు 200 పైగా రాశారు. ప్రస్తుతం భాగవతం దశమ స్కందం సీస పద్యాల రూపంలో సహరి వీక్లీలో ప్రచురితమవుతున్నది. రచయిత గారికి చాలా ధన్యవాదాలండి మంచి కథ ఇచ్చినందుకు. ఇక కథలోకి వెళ్తున్నామండి. విమానంలో కిటికీ పక్కన కూర్చున్న వసుధ తన ఒడిలో మెత్తని ముఖమల్ టవల్లో చుట్టి ఉన్న తన ఏడాది వయసున్న బాబుని ఒక్కసారి గుండెలకు హత్తుకుంది. తేనెటీగలా ఝుంకారం చేస్తూ విమానం ఆకాశపు టంచుల్లోకి పైపైకి సాగుతున్నా ఆమె మనసులోని ఆలోచనలు మాత్రం అధపాతాళంలో కొట్టుమిట్టాడసాగాయి. దిగులుతో ముసురు పట్టిన మబ్బులా ఉందామె ముఖారవిందం. ఏ క్షణానైనా వర్షించేలా ఉన్నాయి ఆమె కళ్ళు. ఒకసారి తన కొడుకు గుండెల దగ్గర తన చెవిని ఆనించి చూసింది. శ్వాస అతి కష్టం మీద పీలుస్తున్నట్లు తెలుస్తూనే ఉంది. కనీసం 9 కేజీల నుంచి 10 కేజీల దాకా ఉండాల్సిన బాబు ఎదిగి ఎదిగిన అవయవాలతో దాదాపు 5 కేజీల బరువుతో ఒక శాపగ్రస్తుడిలా ఉన్నాడు. చిరునవ్వు అంటే ఏమిటో అసలు ఏమీ ఎరగనట్లుగా పెదాలు బిగించి తన చిన్ని చిన్ని పిడికెళ్ళు బిగబట్టి తపస్సు చేస్తున్న మునీశ్వరునిలా కళ్ళు మూసుకుని నిశ్శబ్దంగా ఉన్నాడు. పాలు సరిగ్గా తాగడు, నిద్ర సరిగ్గా పోడు, ఏడుపు అందుకుంటే అదే పనిగా ఏడుస్తాడు. శరీరంలో ఎన్ని అవయవాలు సగం సగం ఎదిగాయో తెలియదు. నోరుంటే తన బాధను చెప్పేవాడేమో, కానీ ఆ పసికందుకు అవేమీ తెలియవు కదా. బాబుకేసి చూసినప్పుడల్లా కన్నీళ్ళు ఊబికి ఆమె చెక్కెళ్ళ గుండా జారి బాబుకు చుట్టి ఉన్న టవల్ను తడిపేయసాగాయి. పక్కనే కూర్చున్న కుమార్ ఆమెను చూసి మాటిమాటికి చికాకు పడిపోసాగాడు.
అమెరికాలో విమానం ఎక్కిన దగ్గర నుంచి అతను అలా ఆమెను విసుక్కుంటూనే ఉన్నాడు. ఉన్నట్టుండి ఈ ప్రయాణం ఏమిటో నాకేం అర్థం కావడం లేదు. నీ డెలివరీ అప్పుడు మీ వాళ్ళకి కానీ మా వాళ్ళకి కానీ వీసా దొరకలేదు. వాళ్ళెవరూ రాలేదని అప్పుడు ఏడ్చావు. ఇప్పుడు సెలవు దొరకడం కష్టమని చెప్పినా వినిపించుకోకుండా నీ మాన నువ్వు ఇండియా వెళ్ళాల్సిందే అని ఏడుస్తూ కూర్చున్నావు. ముందే చెప్తున్నా, నీతో పాటు అక్కడ ఉండడం నాకు కుదరదు. మళ్ళీ 15 రోజుల్లో నేను వెనక్కి వచ్చేస్తాను, అర్థమైందా అంటూ. ఎయిర్ హోస్టెస్ అటు వచ్చినప్పుడల్లా ఏదైనా తింటారా అని ఆంగ్లంలో అడుగుతున్న వసుధ తల అడ్డంగా ఊపుతూనే ఉంది. వసుధ ఏదో బాధలో ఉందని ఆమె గ్రహించింది. ఒక ఆడదాని మనసులోని బాధను మరో ఆడది మాత్రమే తేలిగ్గా పసిగట్టగలదేమో. అందుకే ఆ అమ్మాయి మరోసారి అటుగా వచ్చింది. వస్తూ వస్తూ ఆపిల్ పండు ముక్కలున్న ప్లేట్ను ఒకదాన్ని తెచ్చి కుమార్ చేతికిచ్చి, at least make her to eat this అని చెప్పి వెళ్ళిపోయింది. మళ్ళీ అతనే అందుకుని, బాబుకి బాగోలేదు సరే, ఆ బాధ నాకు లేదనుకున్నావా? కానీ ఏం చేస్తాం, నెలలు నిండాక పుట్టి ఉంటే బాబు మామూలుగా ఉండేవాడు. కానీ తప్పని పరిస్థితుల్లో ముందే డెలివరీ చేయాల్సి వచ్చింది. ఆ సంగతి డాక్టర్ రజని ముందే చెప్పింది, అవునా కాదా అని అడిగాడు. ఆమె అవుననలేదు, కాదనలేదు. ఆమె అసలు అతని మాటలు విన్నదో లేదో కూడా తెలియదు. విమానం ఎంత వేగంగానైతే ముందుకు దూసుకెళ్తోందో అంతకన్నా వేగంగా ఆమె ఆలోచనలు వెనక్కి వెళ్ళసాగాయి. ఆ రోజు అర్ధరాత్రి. అప్పుడు దాదాపు 1 గంట అవుతోంది. నిద్రలోంచి మెలకువ వచ్చిన వసుధ ఇబ్బందిగా కదిలింది. పక్కన కుమార్ గాఢంగా నిద్రపోతున్నాడు. కడుపులో ఏదో తెలియని నొప్పి. కొద్దిసేపు ఆ నొప్పిని భరించింది. కొద్దిసేపటి తర్వాత ఇక భరించడం ఆమె వల్ల కాలేదు. అందుకే పక్కనున్న భర్తని గట్టిగా కదుపుతూ, ఏమండి, విపరీతమైన కడుపు నొప్పి, తట్టుకోలేకపోతున్నాను అన్నది దాదాపుగా అరుస్తున్నట్లుగా. వసుధ పిలవడంతో కుమారు చటుక్కుని లేచి కూర్చున్నాడు. విషయం తెలుసుకొని వెంటనే తాము ఎప్పుడు వెళ్ళి ఆసుపత్రికి ఫోన్ చేశాడు. డాక్టర్తో మాట్లాడాక, వసు, ఆసుపత్రికి వెళ్దాం పదా, మన అదృష్టవశాత్తు అక్కడ నా స్నేహితురాలు డాక్టర్ రజని డ్యూటీలో ఉంది, అంబులెన్స్ వస్తోంది, రెడీగా ఉండు అంటూ ఆమెను బయలుదేరదీశాడు. ఆసుపత్రికి వెళ్ళడం ఆలస్యం. రజని ఆమెను పరీక్షించింది. ఆ తర్వాత ఇద్దరిని చూస్తూ, కండిషన్ కాస్త క్రిటికల్గా ఉంది, సి సెక్షన్ చేయక తప్పదు అన్నది. నాకింకా 7వ నెలే నిండలేదు డాక్టర్ అంది వసుధ ఆశ్చర్యంగా. ఆ సంగతి నాకు తెలుసు, కానీ ప్రస్తుతం నీ కండిషన్ చాలా క్రిటికల్ కాబట్టి సర్జరీ చేసి బాబుని బయటకు తీయక తప్పదు. మరేం పర్వాలేదు, అన్నీ నేను చూసుకుంటాగా, don't worry అని భరోసా ఇస్తూ అక్కడి స్టాఫ్కి సైగ చేసింది. ఆమెకు పుట్టబోయేది మగపిల్లవాడు అని వాళ్ళకి 3వ నెలలో స్కానింగ్ చేసినప్పుడు ఆసుపత్రి వాళ్ళు చెప్పేశారు. వసుధను హుటాహుటిన ఆపరేషన్ థియేటర్కు తరలించారు. నిజానికి ఈరోజు నాది నైట్ డ్యూటీ కాదు, అయితే వస్తూనే అయితే మా కొలీగ్ అర్జెంట్ పని మీద వెళ్లాల్సి రావడంతో నేను డ్యూటీలో ఉండాల్సి వచ్చింది. You are so lucky వసుధను చూస్తూ అన్నది డాక్టర్ రజని. లేబర్ రూములో బెడ్ మీద పడుకోబెట్టి సెడిషన్ ఇచ్చిన తర్వాత ఇక ఏం జరిగిందో ఆమెకు తెలియదు. మెలకు వచ్చేసరికి పక్కన బాబు లేడు. వెంటనే సిస్టర్ని పిలిచి వేర్ is my baby అని అడిగింది Vasudha. He was kept in incubator అని చెప్పిందా nurse. Will you please call my husband అని అడిగింది. 10 నిమిషాల తర్వాత కుమార్ లోపలికి వచ్చాడు. వస్తూనే, కంగారు పడకు వసు, ఎర్లీ డెలివరీ కదా, బాబు తక్కువ బరువుతో ఉన్నాడు. ఇలాంటి కేసుల్లో చిన్న చిన్న కాంప్లికేషన్స్ సహజం. బాబుని రేపు ఇక్కడికి తెచ్చేస్తారు అన్నాడు. అలా అన్న 2 రోజుల తర్వాత కానీ బాబుని ఆమెకు చూపించలేదు. అసలు తాను చూస్తున్న బిడ్డ బిడ్డనేనా అని అనుమానపడింది ఆమె. బాబు సరిగ్గా అరచేతిలో సరిపోయేంతున్నాడు. బిగ్గరగా ఏడుస్తున్న అసలు గొంతే వినిపించట్లేదు. శ్వాస అందక ఇబ్బంది పడుతున్నట్లు తెలిసిపోతోంది. ఆమెకు బిడ్డను ఒకసారి చూపించి మళ్ళీ తీసుకెళ్ళిపోయారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసే ముందు రజని ఆమెతో, I am sorry, దురదృష్టవశాత్తు మీ బాబు పుట్టడమే మెదడు పక్షవాతంతో పుట్టాడు. దీన్నే ఇంగ్లీష్లో సెరిబ్రల్ పాల్సీ అంటారు. ప్రపంచవ్యాప్తంగా పుడుతున్న ప్రతి 1000 మందిలో కనీసం ఒకరి నుంచి నలుగురు పిల్లలు ఇలా సెరిబ్రల్ పాల్సీకి గురవుతారని Centre for Disease Control and Prevention వారి అంచనాలు చెబుతున్నాయి. దానికి అనేక కారణాలున్నాయి. అందులో ఎర్లీ బర్త్ ఒకటి. నెలలు నిండకుండానే పుట్టడం వల్ల మీ బాబుకు కూడా ఆ సమస్య వచ్చిందనుకుంటా. బాబుని చాలా జాగ్రత్తగా చూసుకోండి. అతనికి వయసు పెరిగే కొద్దీ దాని నుంచి బయటపడే అవకాశాలు కొంతవరకు ఉన్నాయి అని చెప్పింది. దాంతో వసుధ మనసులో ఒక్కసారిగా దిగులు కమ్ముకుంది. ఆసుపత్రిలో 10 రోజులున్న బాబు పరిస్థితులు ఏ మాత్రం మార్పు లేదు. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు. పిల్లవాడు పాలు సరిగ్గా తాగకపోవడాన్ని, తల స్థిరంగా నిలపలేకపోవడాన్ని చూశాక వసుధలో దిగులు అధికమైంది. నెలలు గడుస్తున్న కొద్దీ బాబులో కొంచెమైనా మార్పు వస్తుందేమోనని చూసింది. కానీ ఏమీ లాభం లేకపోయింది. బోర్లా పడడం, పాకడం, లేచి నిలబడడానికి ప్రయత్నించడం లాంటి లక్షణాలు ఏవీ బాబులో కనిపించలేదు. కొడుకులోని భావోద్వేగాలను సంకేతాల ద్వారానే అర్థం చేసుకోవాల్సి వచ్చేది. బాబు గొంతుతో చేసే కొన్ని శబ్దాల ద్వారా అతను సంతోషంగా ఉన్నాడా, చికాకుగా ఉన్నాడా, ఇబ్బంది పడుతున్నాడా అనేది తెలుసుకునేది. బాబు చప్పట్లు కొట్టే తీరును బట్టి అతని మానసిక పరిస్థితిని అర్థం చేసుకునేది. మంచినీరు కావాలంటే గ్లాస్ పట్టుకునేవాడు. ఆకలేస్తే వంటగది వైపు చూసేవాడు, లేదా స్పూన్ లాంటిది నోట్లో పెట్టుకునేవాడు. కొడుకు ప్రవర్తన ఆధారంగా అతని భావాలను కనిపెట్టేది. డాక్టర్ల సలహా మేరకు బాబు కోసం కుమార్ ఒక వీల్ చైర్ తెచ్చాడు. అది తెచ్చిన రోజున తన కొడుకు ఇక ఎప్పటికీ అందులోనే ఉండాల్సి వస్తుందేమోనని వెక్కి వెక్కి ఏడ్చింది వసుధ. కుమార్ ఆమెను ఓదార్చాడు. బాబు కోలుకుని మళ్ళీ మామూలు మనిషి అవుతాడని ఎంతగానో నచ్చ చెప్పాడు. బాబులో ఎలాంటి ఎదుగుదల లేకుండానే ఏడాది గడిచిపోయింది. ఆ రోజు కుమార్ ఇంటికి వస్తూనే, ఈ నెలలోనే మన బాబు మొదటి పుట్టినరోజు, నువ్వు కూడా సహకరిస్తే కాస్త గ్రాండ్గా చేద్దామనుకుంటున్నాను. మిగిలిన పిల్లలను చూస్తే మన వాడిలో మార్పు రావచ్చని డాక్టర్లు చెప్పారు అన్నాడు. వసుధలో ఏమోలో ఆశ కలిగి సరే అనంది. పుట్టినరోజు ఫంక్షన్ చాలా బాగా జరిగింది. ఆ ఫంక్షన్ అయిన మన్నాడే నేను ఇండియా వెళ్తాను అని భర్తతో చెప్పింది ఆమె. నిన్న ఫంక్షన్కి వచ్చిన పెద్దవాళ్ళని చూశాక నీకు మీ అమ్మా నాన్నల మీద గాలి మళ్ళినట్లుంది, కానీ ఉన్నట్లుండి వెళ్తానంటే ఎలా అన్నాడు కుమార్. ఏమో అదంతా నాకు తెలీదు, నేను ఒక్కదాన్నైనా సరే వెళ్తాను అందామె. ఒక్కదాన్ని ఎలా పంపుతాను? ఆఫీస్లో మనం సెలవులు కూడా చూసుకున్నాక ముగ్గురు వెళ్దాం, ఓకేనా అనునయంగా చెప్పబోయాడు. కానీ తాను వెళ్లాల్సిందేనంటూ ఆమె మంకుపట్టు పట్టడంతో తప్పని పరిస్థితుల్లో కుమార్ తన భార్యను కొడుకును తీసుకుని ఇండియాకు బయలుదేరాడు. వసుధను వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వదిలి తన తల్లిదండ్రులను కూడా చూసి కుమార్ మళ్ళీ అమెరికా విమానం ఎక్కేశాడు. వెళ్లే ముందు ఒకసారి బాబుని విమానాశ్రయానికి తీసుకురమ్మని కబురు చేసిన వసుధ వెళ్ళలేదు. ఫోన్ చేస్తే నోటుకొచ్చిన కారణమేదో చెప్పింది. కొద్ది రోజులు గడిచాక తన భర్త నుంచి విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నట్లు తల్లిదండ్రులకు చెప్పింది వసుధ. ఆమె మాటలకు నిర్ఘాంతపోయిన ఆమె తల్లి ఏడుస్తూ చాలా గొడవ చేసింది. తండ్రి మాత్రం మౌనంగా ఉండిపోయాడు. మర్నాడు ఆమె ఒంటరిగా ఉన్న సమయంలో ఆమె తండ్రి వచ్చి, ఏ కారణము లేకుండా నీవు ఇలాంటి కఠిన నిర్ణయం తీసుకోవని నాకు తెలుసు తల్లి, నువ్వు ఈ నిర్ణయానికి రావడానికి కారణమేమిటో నాకైనా చెప్తావా అని అడిగాడు. అప్పుడు చెప్పింది ఆమె. అంతా విన్న ఆయన ముఖం గంభీరంగా మారిపోయింది. ఓకే ప్రొసీడ్ అన్నట్లుగా కూతురి భుజం మీద చెయ్యి వేసి సుతారంగా నొక్కి వెళ్ళిపోయాడు. తనకు కోర్టు నుంచి విడాకుల నోటీస్ రావడం చూసి కుమార్ ఆశ్చర్యపోయి వెంటనే భార్యకు ఫోన్ చేశాడు. ఈ విడాకుల పత్రాలేంటి? నాకేమీ అర్థం కావడం లేదు. మన బాబు అలా పుట్టాడని విరక్తి చెందావా? అది భగవంతుని నిర్ణయం, దానికి మనమేం చేస్తాం? పెరిగే కొద్దీ వాడి ఆరోగ్యం బాగుపడుతుందని డాక్టర్లు చెప్పారు కదా. అదీ కాక ఇండియాలో కన్నా ఇక్కడుంటేనే వాడికి మంచి వైద్యం అందుతుంది. తండ్రిగా నాకు బాధ్యత లేదనుకున్నావా? మనిద్దరము ఉద్యోగం చేస్తున్నాం కాబట్టే ఇక్కడ హాయిగా బతుకుతున్నాం. అదంతా ఆలోచించకుండా ఏమిటి పిచ్చి పని? నా కోసం కాకుండా బాబు కోసమైనా వచ్చేసే, అంతా సర్దుకుంటుంది అని చెప్పాడు.
ఇప్పుడు బాబు పడుకునే టైం. నీతో మాట్లాడేంత సమయం నాకు లేదు. నేను వాట్సాప్ మెసేజ్ చేస్తాను, చదువుకో, అన్నీ తెలుస్తాయి అని ఫోన్ పెట్టేసింది ఆమె. ఎప్పుడు ఏమండి అని, మీరు అని గౌరవంగా మాట్లాడే వసుధ అప్పుడంత నిష్కర్షగా పుల్లవిరుపుగా ఎందుకు మాట్లాడిందో అతనికి అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి ఆమె నుంచి అతనికి ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. దానికోసమే ఎదురు చూస్తున్న అతను ఆమె ఏమి రాసిందా అని ఆత్రంగా వాట్సాప్ చాట్ ఓపెన్ చేశాడు. అందులో ఇలా ఉంది. మిస్టర్ కుమార్, నిన్ను భర్తగా ఊహించుకున్న బహువచనంలో సంబోధించాలన్న నాకు పరమ అసహ్యంగా ఉంది. అందుకు కారణం నువ్వు చేసిన పని. బాబు భవిష్యత్తు గురించి నేనెన్నో కలలు కన్నాను. కానీ ఆ కలలన్నీ కల్లలైపోయాయి. అందుకు ఆ విధాతే కారణమని ఆయన్ని నిందించాను. కానీ తర్వాత తెలిసింది అందుకు కారణం ఆ భగవంతుడు కాదు, నువ్వే అని. ఆ రోజు బాబు పుట్టినరోజు ఫంక్షన్ బాగా జరిగింది. ఆ ఫంక్షన్కి అమెరికాలోనే పనిచేస్తున్న మా పిన్ని కొడుకు కూడా వచ్చాడు. చిన్నప్పటి నుంచి వాడికి నేనంటే ప్రాణం. ఆ ఫంక్షన్ తతంగాన్ని వీడియో తీసింది వాడే. ఫంక్షన్ అయ్యాక వీడియోలో రికార్డైన ఒక దారుణాన్ని వాడు నాకు చూపించాడు. దాన్ని చూడగానే నీ నిజస్వరూపం బట్టబయలైంది. నువ్వు చాలా మంచివాడివని అందరూ చెప్పడంతో నాకన్నా తక్కువ ఉద్యోగస్తుడివైనా నీతో పెళ్లికి సిద్ధపడ్డాను. కానీ కొద్ది రోజులకే నీకు డాలర్లపై ఉన్న ఆశను, మన దేశమంటే ఉన్న చులకన భావాన్ని, అమెరికాలోనే సెటిల్ అవ్వాలన్న నీ కోరికను తెలుసుకున్నాను. అమెరికాలో ఎన్నాళ్ళున్నా నీకు అక్కడ సిటిజన్షిప్ రావడం కష్టమని, నీకు పుట్టబోయే కొడుకు అక్కడ సిటిజన్ అయితే కనీసం 16 ఏళ్ల తర్వాత అయినా అక్కడి పౌరసత్వం పొందవచ్చన్న ఆలోచనలో నువ్వున్నావు. కానీ నీ ఆశను అడియాస చేస్తూ అక్కడ కొత్తగా వచ్చిన ప్రభుత్వం 2025 ఫిబ్రవరి తర్వాత పుట్టిన పిల్లలకి సహజ పౌరసత్వాన్ని ఇవ్వడాన్ని నిషేధించింది. ఆ చట్టం ఎక్కడ అమలవుతుందోనని నువ్వు కంగారు పడిపోయావు. అప్పుడే నీ మెదడులో ఒక దురాలోచన చోటు చేసుకుంది. నీ కొడుకు ఆ సంవత్సరం ఫిబ్రవరి 20 లోపల పుడితే అప్పుడు వాడికి అక్కడి పౌరసత్వం వస్తుంది. వాడి ద్వారా నువ్వు కొన్నేళ్లకి అక్కడి పౌరసత్వాన్ని పొందవచ్చు అనుకున్నావు. నీ స్నేహితురాలైన డాక్టర్ రజని వద్దంటున్నా బలవంతంగా ఆమెను ఒప్పించి ఫిబ్రవరి 20కి ముందే నాకు లేని కడుపు నొప్పి తెప్పించావు. సిజేరియన్ చేయించి బిడ్డని బలవంతాన బయటకు తీయించావు. ఆ కారణంగానే పూర్తిగా ఎదిగి ఎదిగిన అవయవాలతో అనారోగ్యంగా ఉన్న బాబు పుట్టాడు. ఆ రోజు ఫంక్షన్లో మన బాబుని చూసిన రజని, ఆ రోజు నువ్వెంత బలవంత పెట్టకపోయి ఉంటే ఆ నీచకృత్యాన్ని చేసేదాన్ని కానని తన స్నేహితురాలతో బాధపడుతూ చెప్పడం ఆ వీడియోలో చాలా స్పష్టంగా కనిపించింది. దాంతో నీ మీద నాకు చెప్పలేనంత అసహ్యం కలిగింది. ఇంత ఘోరమైన పాపానికి ఒడిగట్టిన నీతో ఇక నేను జీవితాన్ని పంచుకోలేను. అందుకే నీకు విడాకుల పత్రాలు పంపించాను. మర్యాదగా సంతకాలు చేసి పంపితే సరే సరి, లేదంటే ఫంక్షన్లో రజని మాటలు రికార్డైన వీడియోని కోర్టులో జడ్జి ముందు పెడతాను. దాంతో లోకానికి నీ దుర్మార్గం తెలిసిపోతుంది. నా బాబు మేజర్ కాగానే ఎలాగూ వాడి అమెరికన్ సిటిజన్షిప్ క్యాన్సిల్ చేయిస్తాను. అక్కడ వేల డాలర్ల కోసం అమెరికా వాడికి ఊడిగం చేసే కన్నా ఇక్కడ అభాగ్యులైన పిల్లలకు సేవ చేసుకోవడం ఉత్తమమని అనిపించింది. అందుకే అక్కడి ఉద్యోగానికి రాజీనామా చేసి ఇక్కడ బాబు లాంటి ఎందరో పిల్లలను స్కూల్లో టీచర్గా ఉద్యోగం సంపాదించుకున్నాను. ఇక బాబు ఇక్కడ పక్కా భారతీయుడిగానే పెరుగుతాడు. నీలాంటి నికృష్టుడి నీడ ఏమాత్రం పడనీయకుండా నా బాబుని ప్రాణప్రదంగా పెంచుకుంటాను. ఇక్కడ వాడు మామూలు మనిషిగా మారతాడన్న నమ్మకం నాకుంది. నువ్వు మరీ అతి తెలివి ప్రదర్శించకుండా వెంటనే విడాకుల పత్రాల మీద సంతకాలు పెట్టి పంపించు. Good bye for ever. ఆ మెసేజ్ చదివిన కుమార్ హతాశుడయ్యాడు. తన భార్య తనను వదిలేసినందుకు కాక తన కలలు కల్లలై తన భవిష్యత్తు అగమ్యగోచరం కావడంతో కుంగిపోయాడు. ఎదురుగా టీపాయ్ పైన విడాకుల పత్రాలు ఏసీ మిషన్లోంచి సన్నగా వీస్తున్న గాలికి రెపరెపలాడసాగాయి. ఆ పత్రాల్లాగే అతని ఒళ్ళు కూడా కంపిస్తుండగా నిస్సత్తుగా కూలబడిపోయాడు. ఓయమ్మో, కథ సమాప్తం అండి. ఇలా కూడా జరుగుతాయండి? ఏంటండి బాబు, మనుషులైన అసలు మానవత్వం ఉందా అనిపిస్తోంది. కథే అనుకోండి, అయినా కూడా నాకైతే చాలా బాధగా ఉందండి. మీకు ఎలాగుందో కామెంట్ చేయండి. కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ కథ చదివిన వారందరూ నాకు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఉంటానండి. ప్రేమతో మీ మను.